దాదాపుగా అన్ని పథకాలు అమలు చేసేస్తున్నారు. సూపర్ సిక్స్ దాదాపుగా అమలైపోయింది అనేది వాళ్ళ దృష్టిలో. ఒక నిరుద్యోగ భృతి, ఆ పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ ఏ నెలకి ఇస్తారని పదిహేను వందలు, ఆ రెండు మినహాయిస్తే అవి కూడా రేపో మాపో ఇస్తారేమో మేబీ. అయితే ఇక్కడ యాభై ఏళ్ళకే పింఛను అన్నారు. అది వాస్తవానికి సూపర్ సిక్స్ హామీలో హామీ కాదు, ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాలి. సూపర్ సిక్స్లో అది లేదు. అది మామూలుగా ఇంకా నూట నలభై మూడు హామీలు ఉన్నాయని చెప్పి ఒక మొత్తం ఉంది కదా హామీల లిస్టు పుస్తకం, అందులో ఉన్న వాటిలో అదొకటి. కాకపోతే ప్రయారిటీ పరంగా చూసుకుంటే సూపర్ సిక్స్ హామీల తర్వాత దీన్ని పెట్టారు. అంటే సూపర్ సిక్స్ హామీలు అమలు అయిపోయిన తర్వాత దీని జోలికి వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా వాటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఈ నెలలో ఆల్మోస్ట్ అవి పూర్తి అయిపోతాయి కాబట్టి నెక్స్ట్ దాని జోలికి వెళ్తారేమో. కానీ పదిహేను వందల రూపాయలు ఇచ్చేదానికే మొన్న అచ్చెన్నాయుడు గారు అన్నది రాష్ట్రాన్ని అమ్మేయాలి అంటే నిజంగా ఇప్పుడు నాలుగు వేలు నడుస్తుంది పింఛను. యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు? యాభై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పింఛను ఇవ్వడం అంటే ఆషామాషి వ్యవహారమా? ఇంకప్పుడు దానికి ఏ రాష్ట్రాన్ని అమ్మాలి? మన రాష్ట్రం ఒకటి అమ్మితే సరిపోద్దా? దాని మీద ఏం చెప్తారు? కానీ ఇవ్వాలి ఆ పథకం. ఇవ్వకపోతే రేపొద్దున అదే ఒక పెద్ద ప్రశ్న అవుతుంది. ఇవి ఎలాగా చేస్తున్నాం కదా అది కూడా చేసేస్తామంటే ఓకే, ఎందుకంటే అది సామాజిక పింఛన్లోకి వెళ్తుంది. అంతేకాదు ఇక్కడ ఇంకో కీలకమైన అంశం, ఒకవేళ దీన్ని లాస్ట్ టైం పసుపు కుంకుమ పథకం ఇచ్చినట్టు, పసుపు కుంకాల రూపంలో పది వేలు ఇచ్చినట్టు ఎన్నికలకు ముందు కనుక దీన్ని అమలు చేసేస్తే, యాభై ఏళ్ళకే పింఛను అనేది అమలు చేసేస్తే, ఒకసారి ఎన్నికల ముందు అమలు చేసేసి ఒక నాలుగైదు నెలలు ఆరు ఆరు నెలలు ఇచ్చేస్తే తర్వాత ఎవరు వచ్చినా దాన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి. అప్పుడు దాని ద్వారా పడే ఆర్థిక భారం ఉంటుంది ఆ తర్వాత వచ్చే పార్టీకి, ఒకవేళ టీడీపీ అయినా వైసీపీ అయినా ఆ భారం మామూలుగా ఉండదు. ఆ ఆర్థిక భారం దాన్ని మోసే శక్తి, దాన్ని భరించే శక్తి ప్రభుత్వానికి ఉంటుందా లేదా అనేదే కీలకం. కాకపోతే ఇన్ని అమలు చేశారు కాబట్టి అది కూడా చేసేయచ్చు కదా అనేది అయితే ప్రజల నుంచి వినిపిస్తున్న మాట.